మనము రోమా రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనము చదువుకున్నాం కదండి. అయితే ఇక్కడ ప్రాథమికముగా ముఖ్యమైన అంశములు ఇక్కడ చూడండి, వాక్యములో ఒక మనుష్యుని ద్వారా అని లిఖించబడి ఉన్నది. ఒక మనుష్యుని మరలా పాపము, రెండవది పాపము, మరలా మరణము, మూడవది మరలా లోకము, నాలుగవది లోకము. ఇక్కడ చూడండి, ఒక మనుష్యుని మరలా పాపము, మరలా మరణము, తర్వాత లోకము. అనగా ఒక మనిషి ప్రారంభ దశ పాడైపోవడానికి, కుళ్ళిపోవడానికి, నశించడానికి కారణము ఒక మనుష్యుడు, ఒక మనుష్యుడు. తర్వాత పాపము, మరణము, తర్వాత లోకము అనగా అనంతము. లోకానికి ఒక ఫ్రూట్ కింద తీసుకున్నా, లేకపోతే ఒక వ్యవస్థ కింద తీసుకున్నా, ఒక కుటుంబం తీసుకున్నా, ఎలాగైనా సరే పాడైపోవడానికి కారణము ఎవరై ఉన్నారు? ఒక మనుష్యుడు, ఒక మనుష్యుడు. చూసారా? అందుకే చాలాసార్లు మనము చెప్పుకుంటూ ఉంటాము. ఏమని చెప్పుకుంటామండి? ఒక బిందు పడుతూ ఉంటే ఉదయానికల్లా చూసినట్లయితే ఆ బకెట్ నిండిపోతుంది. అలాగే హృదయములో అనే చిన్న పాపమైనా సరే అది అంతటిని, హృదయాన్నంతటినీ ఏం చేస్తుంది? చీకటి కమ్మివేస్తుంది. అనగా చూడండి, ఎంత అజాగృతులై ఉండాలో, ఎంత పాపము విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలో దీన్ని బట్టి మనం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ చూడండి, ఆ మనుష్యుడు ఎవరు? ఆ మనుష్యుడు ఎవరు అనగా చూడండి, ఆదాము. ఆదాము గారు మనకి అందరికీ తెలుసు. ఆ పాపము ద్వారా, ఆ మరణము, పాపము ద్వారా మరణము సంక్రమించింది. మరణం అనేదే లేని సమయము, దేవుని ఉద్దేశములో మరణమనే లేని ఉద్దేశము పాపము ద్వారా మరణము అనుగ్రహించబడి ఉన్నది. ఆ మరణము మరలా లోకానికి అనుగ్రహించబడుతూ ఉంది. చూసారా? యాక్చువల్లీ ఆదాము గారు పాపం చేశారు, కానీ ఆ పాపము అక్కడతో ఆగిపోలేదు. చూడండి, ఇప్పుడు పాపము చేయలేని వారు కూడా ఆ పాపము ద్వారా మరణము సంక్రమిస్తూ వచ్చుచూ ఉన్నది. అనగా తరతరములు తరతరములు వచ్చుచున్నది. ఇక్కడ మనము చూస్తూ ఉంటాం, బీపీలు షుగర్లు ఉన్నట్లయితే మీ తాతగారికి ఉందా, మీ నాన్నగారికి ఉందా, ఇది వంశపారపర్యం అని చెప్తూ ఉంటూ ఉంటారు. యాక్చువల్లీ మనకి ఉందో లేదో వాళ్ళకి పెద్దోళ్ళకి మనకు తెలియదు, కానీ శాస్త్రవేత్తలు సైన్స్ అనగా వారి యొక్క జీన్స్ ప్రకారము మీకు సంక్రమించింది అని చెప్తూ ఉన్నారు. చూడండి, ఒక మనుష్యుని ద్వారా ఏ విధమైన విపత్తులు మనకి సంక్రమిస్తూ ఉన్నాయో వాక్యము ద్వారా సెలవిస్తూ ఉన్నారు. అయితే పాపముకి మొదలుకొని మోషే వరకు మరణము వేలెను అనగా ఇక్కడ పర్టికులర్గా కింద వచనములో మోషే వరకు అని చెప్పడానికి గల కారణము అనగా భక్తుడైన మోషే గారు అనేది మనకి ప్రస్తావిస్తూ ఉన్నారనమాట అండి. అప్పుడు అయినప్పటికీ మరణము ఏలుతూ ఉన్నది, ఏలుతూ ఉన్నది, రాజ్యము ఏలుతూ ఉన్నదని చెప్తూ ఉన్నాడు. అయితే ఇప్పటి వరకు అయితే క్రీస్తు జనించటం వరకు కూడా ఏమై ఉన్నది? అపరాధములను బట్టి అయితే దానికి విడుదల అనేది జరగలేదు అని అపోస్తులైన పౌలు గారు చెప్పడానికి అభిప్రాయపడుతూ ఉన్నారన్నమాట అండి. అయితే ఇక్కడ మన అపరాధములు ఇలాగ దేవుడు ఇంకా తరతరములు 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 ఇలాగా శిక్షావిధి అనుభవించవలసిందేనా మనము? కాదు కాదు. అయితే క్రీస్తు రాకముందు వరకు, క్రీస్తు వచ్చిన తర్వాత అయితే అపరాధములు కలిగినట్టు కృపావరము మనకి కలగలేదు. కృపావరము అనగా గ్రేస్ ఆఫ్ గాడ్, కృప, ఉచితమైన కృప బట్టి ఆయన మనకి విడుదల కలగ చెయ్యలేదు. క్రీస్తు రాకముందు వరకు కృపావరము మనకి కలగలేదు. ఎట్లనగా ఒకని అపరాధము వలన అనేకులు చనిపోయారు అని మరి ఎక్కువగా దేవుని కృప క్రీస్తుని ఒక మనుష్యుని కృపచేత దానమును అనేకులకు విస్తరించబడింది. చూసారా, ఇక్కడ చూడండి, క్రీస్తు వచ్చినాక ఆయన కృప, గ్రేస్ ఆఫ్ గాడ్ కృప చేత ఏమయ్యింది? ప్రభు ద్వారా మనం అందరము కూడా జీవము పొందుతూ ఉన్నాం. అప్పటి వరకు ఏమై ఉన్నది? కృపావరము పొందక వరకు కూడా మరణము సంక్రమిస్తూ ఉన్నది, సంక్రమిస్తూ ఉన్నది. వ్యాధులు, రోగములు, సమస్తమును సంక్రమిస్తూ ఉన్నవి. ఆ సంక్రమిస్తూ వచ్చినవన్నీ కూడా ఈ రోజున క్రీస్తు వచ్చినాక ఏమైపోయింది? అంతరించిపోయినవి. నిత్య జీవము, మరలా స్వస్థత కార్యములు, రోగములు లేవు, స్వస్థత కార్యములు, సమస్తమును ఉజ్జీవము, ఉల్లాసము, సంతోషము, అపవాది మీద జయము, వెలుగు మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎవరి ద్వారా? ఒక మనుష్యుని ద్వారా. ఆ రోజున ఆదాము ఒక మనుష్యుని ద్వారా లోకమునికి ఏ విధముగా సంక్రమించి ఉన్నదో అలాగే క్రీస్తు అనే ఒక మనుష్యుని ద్వారా ఈ రోజున లోకమునికి వెలుగు ప్రసాదిస్తూ ఉన్నాడని ఆయన ఉచితమైన కృప చేతన గ్రేస్ ఆఫ్ గాడ్ కృపచేతన మనకి అనుగ్రహించినట్లుగా అపోస్తులైన పౌలు గారు చెప్తూ ఉన్నాం. అయితే ఇక్కడ చూడండి, మనము ప్రతీది కూడా మనము ఒక్కరమే కదా అనుకుంటూ ఉంటాం, మనము ఒక్కరమే కదా అనుకుంటాం, కానీ ఒక్కరిలోనే అంతా ఉంది. అయితే మనము చూడండి, మనము ఆరోగ్యకరమైన సంతోషకరమైన మంచి జీన్స్ మనము తరతరములకి అందించవలసిన వారమై ఉన్నాం. నిత్య జీవము కలగవలసమై ఉన్నాం. అలాగే మన పితరులందరూ కూడా జీవాన్ని అనుగ్రహించి పరమున చేరుకున్న వారే మన పితరులు కూడా. అలాగే క్రీస్తునందు మనం అందరం కూడా నిత్య జీవంలోకి అనుగ్రహించాలని దేవనామంలో ఆశపడుతూ ఉన్నాం. అయితే ఇంకను ఇక్కడ చూడండి, ఒక మనుష్యుడు, ఇప్పుడు యెహోషువ గారు మనందరికీ తెలుసు. అయితే ఆయన యుద్ధము చేస్తూ ఉన్నాడు అమోరీయులతో. ఎవరితో కాదు, ఎంతమంది రాజులండి? ఐదుగురు రాజులు. ఐదుగురు రాజులు. యెహోషువ 10వ అధ్యాయంలో ఉంటుందని నేను చెప్పే వివరణ అంతా. ఐదుగురు రాజులు అమోరీయులు బలవంతులు, వారితో యుద్ధము చేయడానికి యెహోషువ ఇజ్రాయేల్ ప్రజలను పోరాడుతూ ఉన్నాడు. పోరాడుతూ ఉన్నప్పుడు ఆయన దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని ప్రార్థన చేశాడంటే చూడండి, యెహోషువ ఒక్కడే ప్రార్థన చేశాడు. ఏమని చేస్తున్నాడంటే, సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము అని చెప్తూ ఉన్నాడు. అనగానే ప్రార్థన చేయగానే అవి అంటండి, ఒక దినమల్లా కూడా అస్తమించడానికి త్వరపడలేదు, ఒక దినమల్లా కూడా ఆగిపోయినాయి అన్నట్టండి. అప్పుడు ఆ కింద వచనములో ఉంటూ ఉంది, 12, 14వ వచనం అనుకోండి. అప్పుడు దేవుడు అంటూ ఉన్నాడు, యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తర్వాత గాని ఉండలేదు. చూసారా, ఇక్కడ ఒక నరుని వంటి ప్రార్థన వినిన దినము ఆ శత్రువులు అలాగే వారి యొక్క వెలుగులో వారి శత్రువునంతటిని అంతమంచే వరకు కూడా అవి అస్తమించలేదంటండి. ఒక దినమంతా కూడా ఆ వారికి కాపలాగా వెలుగునిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. జయము అనుగ్రహించాడు దేవాతి దేవుడు. ఆ యెహోషువ ప్రార్థన విన్నాడు, ఒక నరుని ప్రార్థన విన్నాడు. అలాగే క్రీస్తు కూడా అలాగే ఆయన జయము పొంది అనేకులకు అలాగే వెలుగు, యెహోషువ ప్రార్థన వెలుగునిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే క్రీస్తు వారి కూడా ఇక్కడ చూడండి, ఆయన ఒక్కరే వచ్చారు, కానీ ఆ రోజున స్వస్థత కార్యములు ఒకడే ఒక మనుష్యుడికి, మూగదయ్యము పట్టిన వాడికైనా ఒక్కవాడికి ప్రార్థన స్వస్థత చేయగా ఆ ఒక్క వెలిగింపబడి, ఈయన వెలిగించి ఆ కుమారుడికి వెలిగించబడి ఆ ఒక్క నరుడు ద్వారా అనేక మందులు రక్షణ మార్గంలోకి వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాం. చూసారా? లైట్ ఆఫ్ గాడ్, ఒక్క వెలుగు ఒక్క ఆత్మ అనేక ఆత్మల్ని రక్షించడానికి ఎంత దేవుడు కృప చూపించాడో చూడండి. అయితే అక్కడ అటువంటి ప్రభువుని ఈ రోజున శుక్రవారము పూట అటువంటి ప్రభువుని ఉచిత కృప చెప్పున మనకు అనుగ్రహించిన, అలాగే కృప చెప్పున అనుగ్రహించిన ప్రభువుని పేతురు గారు అలాగే సిలువ వేయబడినప్పుడు నేను ఎరుగను, నేను ఎరుగను, నేను ఎరుగను అంటున్నాడు. ఎంత విచారకరమో చూడండి. అనగా ప్రాణ భయము, ప్రాణ భయము. తర్వాత ఆయన బలపరిచి సన్నిధిలో హతసాక్షిగా అయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే అపోస్తులు కూడా అంటూ ఉంటారు, 4:10 అంటూ ఉంటారు. ఈ అపోస్తులు వీరందరూ కూడా పేతురు యోహాను గారు ఈ విధంగా స్వస్థత పరుస్తూ ఉన్నప్పుడే ఈ స్వస్థత కార్యములు ఎవరి ద్వారా ఎలా చేస్తూ ఉన్నారు అని అడిగినప్పుడు ఆయన అంటూ ఉన్నాడు, ఆయన అంటూ ఉన్నారు 4:10లో, యేసుక్రీస్తు నామమునే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిల్చుచున్నాడు అని చెప్తూ ఉన్నాడు. అయితే ఏ విధముగా స్వస్థత కార్యములు జరుగుతున్నావో మనమందరము చూస్తూ ఉన్నాం. అయితే అలాగే మనము కూడా ఒకని వంటి దేవుని మనము ఎరిగిన వారమై ఈ రోజున లోకానికి వెలుగై ఉండాలని దేవనామంలో ఆశపడుతూ ఉన్నాం. అయితే ఇంకొంచెం వివరణగా చూసుకున్నట్లయితే ఈ రోమా 5లోనే ఉంటుందండి. ఆ కింద వచనములో పాపము చేసిన ఒకని వలన శిక్షావిధి కలిగినట్టు ఆ దానము కలగలేదు. ఎలయనగా తీర్పు ఒక్క అపరాధము మూలముగా వచ్చినది శిక్షావిధికి కారణమైంది. కృపావరమైతే అనేకమైన అపరాధము మూలముగా వచ్చినది మనుష్యులను నీతిమంతులుగా తీర్చబడుటకు కారణమైన. చూసారా, ఇక్కడ అప్పటి వరకు కూడా తరతరములు మరణము మరణము రోగము రోగము అది విస్తరిస్తూ విస్తరిస్తూ ఉన్నది. ఎందుకనగా ఆ యొక్క శిక్షా విధిని బట్టి ఈ విధముగా అనుగ్రహించింది. అయితే ఇక్కడ కృపావరం అయితే అలా కాదంటండి. కృపావరం అయితే నీతిమంతులుగా మనుష్యులను తీర్చబడుతుంది తరతరములు తరతరములు. అలాగే ఈ కృపావరము ఏ విధముగా తరతరములు అలాగే అనుగ్రహించబడుతూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. నీతిమంతులుగా తీర్చబడుటకు కారణమయ్యింది. ఏది కారణమైంది? కృపావరము కారణమైంది. గ్రేస్ ఆఫ్ గాడ్ కారణమైనట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మరణము ఒకని అపరాధ మూలమున వచ్చినదై ఒకని ద్వారానే ఏలిన ఎడల కృపా బాహుళ్యము నీతి దానమును పొందువారు జీవము గలవారే మరి నిశ్చయముగా క్రీస్తుని ఒకని ద్వారానే ఏలుదురు. చూసారా, మరణము ఒకని అపరాధము వలన వచ్చినదే ఆ ఒకని ద్వారానే ఏలిన ఎడల, ఒకని ద్వారా ఏలుతూ ఉన్నది. అపరాధము వచ్చినదే ఒకని ద్వారా ఏలుతూ ఉన్నది, మరణము ఏలుతూ ఉన్నది. అయితే కృపాబాహుల్యము నీతి దానమును పొందువారు జీవము గలవారే మరి నిశ్చయముగా క్రీస్తుని ఒకని ద్వారా ఏలుదురు. దేవుని ద్వారా మనము ఏలే కృప దయచేస్తాడని చేస్తున్నాడు. మరి ఇంకొంచెము ఈ వాక్యము రెండు వాక్యాలు చదువుకొని ముగించుకుందామండి. ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో. ఒక మనుష్యుని అవిధేయత, విధేయత లేకపోవడం అనగా దేవుని ఆజ్ఞను తిరస్కరించిన వాడే ఆదాము. ఒకని అవిధేయత అని చెప్తూ ఉన్నారు. ఒకని అవిధేయత వలన ఏమని చెప్తూ ఉన్నారు? వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో, ఎలా అయితే చేయబడుతూ ఉన్నామో అలాగే అయితే ఒకని విధేయత వలన, ఇక్కడ ఒకని విధేయత ఎవరిని? దేవుని క్రీస్తుని విధేయతగా చూపుతూ ఉన్నాడు పౌలు గారు. ఒకని విధేయత వలన, క్రీస్తుని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుతూ ఉన్నాం. ఈరోజు మనం అందరము కూడా నీతిమంతులుగా చేయబడుతూ ఉన్నామని వాక్యం సెలవిస్తుంది. అయితే నీతిమంతులుగా చేయబడమే కాకుండా నిత్య జీవము, కృప, నీతి కలుగుటకే క్రీస్తు మనకి అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే యోహాను 1:9 ఈ వాక్యం చదువుకొని ముగించుకుందామండి. ఆ క్రీస్తు నిజమైన వెలుగై ఉండును, నిజమైన వెలుగు ఉండెను. 1:9 అది లోకములోనికి వచ్చెను, ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. చూసారా, లోకములోకి ఒక మనుష్యుని ద్వారా ఎలా ప్రవేశించినదో ఆ లోకములోకి ఏమొచ్చిందంటండి? ఇప్పుడు వెలుగు వచ్చింది. ఆ వెలుగు ఎవరండి? క్రీస్తే. ఆ క్రీస్తు ఏం చేస్తున్నాడంటే, ఆ క్రీస్తు ప్రతి మనిషిని ఏం చేస్తున్నాడు? వెలిగించుచున్నది. ప్రతి మనిషిని వెలిగించుచున్నది. ఆ వెలిగింపబడిన మనిషి ఏమవ్వాలి? మరలా 10 మందిని వెలిగించబడాలి. ఈరోజు క్రీస్తు కలిగి ఉన్నామంటే మనం అందరం వెలిగించబడి ఉన్నాం. వెలిగించబడి ఉన్నామంటే మనము 10 మందికి చీకటిలో ఉన్న వారికి లైట్ ఇచ్చేవారుగా మనం ఉండాలని వాక్యము సెలవు చేస్తుంది. అలాగే మనము వెలుగు ఇవ్వబడాలంటే మనమేమి చిన్న విషయం అండి అది. అలాగే ఎన్ని అలాగే కృపావరములు పొంది ఉండాలి. అలాగే స్వస్థత కార్యముల దగ్గర నుంచి, అలాగే సైతాను శోధనల నుంచి సమస్తమును మనము దేవుని క్రీస్తు రక్తంలో ఈ రోజున కడిగి శుద్ధి చేయబడి ఏమవ్వాలండి? ఆయనకి నీతిమంతులుగా ఆయన ఎదుట తీర్చబడాలి. అప్పుడు మనము క్రీస్తు వారం అవుతాము. ఆయన కృపావరమును బట్టి మనము నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నాం. మనమే కాదు, ఆ నీతిమంతులుగా తీర్చబడములో మన తరతరములు తరతరములు అందించిన వారమై ఉంటాం. ఒక మనుష్యుని ద్వారా మనము కూడా అలాగే ఒకళ్ళమే కదా, మనమే కదా అనుకోకుండా మన ద్వారా మన కుటుంబం, అలాగే పక్కవారు, బంధువులు మొత్తం అందరినీ వెలిగించే కృప దేవాతి దేవుడు సిలువనాథుడైన క్రీస్తు శుక్రవారం దినము ఆరాధన ద్వారా మనందరికీ దయచేయును కాక. ఆమేన్.